హలో గైస్, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుంది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈరోజు కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. మరి ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎంత పెరిగాయో ఈ వీడియోలో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో లైక్ చేయడం, వీడియోని షేర్ చేయడం మరియు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి మొన్నటితో పోల్చుకుంటే. సారీ ఫ్రెండ్స్, గత రెండు రోజులుగా వీడియో నేను అప్లోడ్ చేయలే. ఈ రోజు నుంచి కంటిన్యూస్గా అప్లోడ్ చేస్తాను. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే నిన్నటితో పోల్చుకుంటే వంద రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై రెండు వేల ఒక్క వంద రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి నూట పది రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఎనభై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయలకే సేల్ అవుతుంది. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఎనభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని అరవై ఏడు వేల నూట ఎనభై రూపాయలకే సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక ఒక కేజీ వెండి ధర వచ్చేసి వంద రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల రూపాయలకి సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.